పెన్షన్ పెంచాల్సింది రేవంత్ రెడ్డి గారు. 20 నెలలు గడిచిన పెన్షన్ పెంచట్లేదు. పెన్షన్ గురించి అడగాల్సింది, పెన్షన్ పెంచమని అడగాల్సింది, కొత్త పెన్షన్ ఇవ్వమని అడగాల్సింది ప్రతిపక్ష పార్టీలు. ఏ ప్రతిపక్ష పార్టీ అడగట్లేదు. ఇట్లాంటి సమయంలో ఇంకా మనం మౌనంగానే కూర్చున్నాం అనుకోండి, ఇంకా ఎదురు చూస్తూనే కూర్చున్నాం అనుకోండి, ఇంకొక 20 నెలలు పెన్షన్ పెంచుతాడని గ్యారంటీ లేదు రేవంత్ రెడ్డి గారు. ఇంకో 20 నెలల పాటు మన తరఫున అడుగుతారని గ్యారంటీ లేదు కేసీఆర్ వైపు నుంచి. అంటే నష్టపోయేది మనం, మోసపోతున్నది మనం. కాబట్టి ఇంకా నష్టపోకుండా మోసపోకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వంతో పోరాటం, ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి హైదరాబాద్లో బహిరంగ సభ పెట్టబోతున్నాం. ఆ బహిరంగ సభ మీరు రమ్మని చెప్పడం కోసమే మీ పేద వర్గాల బిడ్డగా నేను తిరుగుతూ తిరుగుతూ మీ దగ్గరకు వచ్చేసాను. పెన్షన్ మీద ఆధారపడి బతికేటోళ్ళ కంటే వాళ్ళ దయాదక్షలో ఆధారపడి పెన్షన్ ఇస్తున్నట్టుగా కనిపిస్తున్నది. అంటే పేద వర్గాల పెన్షన్ అనేది వాళ్ళ దయాదక్షను ఆధారపడినట్టుగా గతంలో పెన్షన్ ఇచ్చే విధానం కనిపించేసింది. కానీ అట్లా కాదు, పెన్షన్ పొందడం కూడా మన హక్కు అనే బాధ్యత MRPS ముందుకు తీసుకొచ్చింది. అప్పటి నుంచి పెన్షన్ పెరగడం మొదలైంది. నేను మీ అన్నగా చెప్తున్నాను, నేను MRPS పెన్షన్ విషయంలో చొరవ తీసుకున్నంత వరకు, MRPS పెన్షన్ విషయంలో చొరవ తీసుకున్నంత వరకు, అది వికలాంగుల పెన్షన్ అయినా, అది వృద్ధుల వితంతుల పెన్షన్ అయినా, ఎవరి పెన్షన్ అయినా సరే MRPS చొరవ తీసుకున్నంత వరకు వాళ్ళు ఇచ్చిందే తీసుకున్నాక అంటున్నాం. కానీ MRPS చొరవ తీసుకున్నాక ఎంత కావాలి అని డిమాండ్ చేస్తే అంత సాధించడానికి మనం వచ్చిన మనిషి కూడా మీరు మర్చిపోద్దని సాయం కోరుతున్నాను. అది వాస్తవా కాదా? అది వాస్తవా కాదా? మీకు రెండు విషయాలు చెప్తాను. నేను ఇప్పుడు వచ్చిందంటే వికలాంగుల పక్షాన మాట్లాడుతున్నానంటే ఈ రోజు వేదిక మీద ఉన్నాను కాబట్టి మాట్లాడతలేను. 18 ఏళ్ల నుంచి వికలాంగుల పక్షాన పోరాటం చేస్తున్నాం. పెన్షన్ పెరగడానికి కారణం MRPS VHPS వచ్చినాకనే. MRPS చొరవ తీసుకున్నాక, VHPS ఏర్పడ్డాకనే పెన్షన్ పెరిగినాయి వికలాంగులందరికీ కలిసి. అంతవరకు పెన్షన్లు ఆగిపోయినాయి. అట్లనే వృద్ధుల వితంతుల విషయంలో పెన్షన్ పెంచమని అడిగేంత వరకు పెన్షన్ ఒక 10 ఏళ్ళు నిలిచిపోయినాయి. ఆ తర్వాత పెరగడం మొదలైంది. అంటే ఎప్పుడు MRPS చొరవ తీసుకున్నదో అప్పటి నుంచే వికలాంగుల పెన్షన్లు అయినా వృద్ధుల వితంతుల పెన్షన్లు అయినా పెరగడం మొదలైంది. చొరవ తీసుకున్నంత వరకు వాళ్ళు ఇచ్చిందే తీసుకున్నాం, వాళ్ళ దయదర్శనం ఆధారపడ్డట్టుగా వాళ్ళు ఇచ్చేవాళ్ళు. ఆ విషయం మీ దృష్టి తీసుకుంటున్నాను. వాస్తవ కాదా పేరు చేసుకోండి. నేను 18 ఏళ్ల క్రితం వికలాంగులతో అనుబంధం అని చెప్పాను. అవును, 2007లో విశాఖపట్నంలో నేను ఒక మీటింగ్ పెడుతున్నప్పుడు కొంతమంది వికలాంగుల తమ్ములు కలిసి, అన్నా మా కాళ్ళు లేని, చేతులు లేని, కళ్ళు లేని వాళ్ళ గురించి మా పెన్షన్ పెంచే విషయంలో నువ్వు మాట్లాడవచ్చు కదా, నువ్వు గుండె జబ్బుతో బాధపడుతున్న పిల్లల కోసం ఉద్యమం చేస్తే అందరికీ ఉపయోగపడే విధంగా అందరికీ ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది కదా, అట్లాంటిది మా కోసం కూడా చేయవచ్చు కదా అని అడిగింది. నేను చేస్తాను, ఏం చేస్తే బాగుంటుందో చెప్పండి అన్న. నేను మాకు పెన్షన్ పెరిగేటట్టు చూడు అన్నాను. ఎంత పెరిగితే బాగుంటుంది అన్నా, ఒక 1500 రూపాయలు పెరిగేటట్టు చూడు అన్నాను. ఇప్పుడు పెన్షన్ ఎంత ఎత్తుంది అని అడిగా, 200 ఇస్తున్నారు. అంటే 200 ఇస్తున్న రోజుల్లో పెన్షన్ 1500 కావాలని డిమాండ్ చేయడానికి పోరాటం చేయమని చెప్పి నాకు విజ్ఞప్తి చేశారు. ఆ విజ్ఞప్తిని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా నేను పోరాటం మొదలు పెడదామని చెప్పి 2007 ఆగస్టు 28న, అంటే నిన్న కాక మొన్నటికి 18 ఏళ్ళు, 2007 ఆగస్టు 28నే వికలాంగుల పోరాట సమితిని ఏర్పాటు చేశాం. అప్పటి నుంచి పోరాటం మొదలు పెట్టాము. 1500 డిమాండ్తో ఉద్యమం మొదలు పెట్టాము. ఆ ఉద్యమానికి లక్షలాది మందిని సమీకరించాము. 2007లోనే లక్షలాది మందిని సమీకరించి బహిరంగ సభ పెట్టినాక హైదరాబాద్ రోడ్లన్నీ దిగ్బంధం చేశాం. నవంబర్ 26, 2000. ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా 1500 రూపాయలు పెన్షన్ ఇద్దామని చెప్పి అందరూ ఒప్పుకున్నారు. ఆ 1500 రూపాయలు తెలంగాణ వచ్చిన వెంటనే కేసీఆర్ అమలు చేసిండు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడ అమలు చేశారు. అంటే 200 రూపాయలు పెన్షన్ రోజుల నుంచి, 200 రూపాయలు పెన్షన్ రోజుల నుంచి 500 చేయించాలి, దాన్ని 3000 చేయించాలని చెప్పి మనం పోరాటం మొదలు పెట్టాం. ఆ పోరాటం మొదలుపెట్టిన సమయంలోనే ఎన్నికలు వచ్చినప్పుడు ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ దగ్గరికి వెళ్ళి మేము 3000 ఇస్తామని చెప్పి ఒప్పించే ప్రయత్నం చేశాం. ఆనాడు ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ 3000 అనేటప్పటికీ అధికార పార్టీ కేసీఆర్ నేను 3016 ఇస్తామని చెప్పి, 116 ఇస్తామని చెప్పి కేసీఆర్ అన్నాడు. అదే 3116 అమలు జరగడం మొదలైంది. 3116ను మళ్ళా 6000 చేయించాలని డిమాండ్ చేశాం. ఆ డిమాండ్ చేసి ధర్నా చేస్తున్న సమయంలోనే నేను ఖమ్మంలో మొదలుపెట్టి కేసీఆర్ ఒక 1000 రూపాయలు పెంచి 4016 ఇచ్చడం మొదలు కొట్లాడుతున్న సమయంలోనే మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. ఆ ఎన్నికల్లో ఇంకా 6000 అమలు చేయమని చెప్పి మనం కోరాల్సిన పరిస్థితి నెట్టబడ్డది. అంటే 200 రూపాయలు పెన్షన్ ఇచ్చే రోజు నుంచి దాన్ని 500 దాకా పెంచేటట్టు చేసి దాన్ని 4016 తీసుకొచ్చి 6000 వరకు ఒప్పించే బాధ్యత తీసుకున్నది MRPS, విహెచ్పిఎస్. మనం అడగనంత కాలం ఎక్కడ ఆగిపోయింది? మనం పోరాటం చేయనంత కాలం ఎక్కడ జరిగిన కానీ ఎక్కడి నుంచి పెరిగింది? అది 4000 ఇక్కడ అమలు జరిగే కాడికి వచ్చింది. ఇక్కడ కూడా మాటిచ్చారు, 6000 అమలు చేయమని ఇప్పుడు మనం కోరుతున్నాం. 20 నెలలు బిడ్డగా మీ అండగా చెప్తున్నా, పెన్షన్ పెంచే ఉద్దేశం వాళ్ళకు లేదు, పెన్షన్ పెంచమని అడిగే ఉద్దేశం ఎవరికి లేదు. అడిగే పోరాటం ఇప్పుడు జరుగుతుంది కాబట్టి మన పెన్షన్ పెరిగే కాడికి ముందుకు వచ్చింది. వృద్ధులు, వితంతులు, నా సోదరి సోదరీమణులు, పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు. మీ అన్నగా చెప్తున్నా నేను, MRPS చొరవ తీసుకున్నంత కాలం పెన్షన్, MRPS చొరవ తీసుకున్నంత కాలం.